దగదర్తి మండలం ఐతంపాడు రంగసముద్రం మార్గంలో ఈ నెల ఒకటో తేదీన జరిగిన వ్యక్తి హత్య కేసును దగదర్తి పోలీసులు ఛేదించారు. ఈ మేరకు Kavali D S P Venkataramana, rural C I Paparao, Dagadarthi S I Jampani బాబుల సమక్షంలో వివరాలు వెల్లడించారు. ఏఎస్పేట మండలం గుడిపాడుకు చెందిన నాగులూరి ప్రభయ్యకు సంగం మండలం పెరమన గ్రామానికి చెందిన అనిత అనే మహిళతో వివాహేతర సంబంధముంది. ఈ విషయం తెలిసి భర్త వదిలేశాడు. కుటుంబ సభ్యులు రెండో పెళ్లి చేశారు. రెండో భర్త ఆమె ప్రవర్తన నచ్చక వదిలేశాడు. దీంతో అనిత సోదరుడు గురునాథం మధు పలుమార్లు ఇరువురిని మందలించి హెచ్చరించినా మార్పు రాలేదు. వీరి బంధువుల వద్ద వారి వివాహేతర సంబంధంను ప్రభయ్య ప్రస్తావించడంతో గురునాథం మధు కుటుంబ సభ్యులు అవమానకరంగా ఫీలయ్యారు. దీంతో ప్రభయ్యతో మంచిగా ఉంటూ హత్య చేసేందుకు గురునాథం మధు కుటుంబ సభ్యులు పథకం రచించారు. ఈ మేరకు ఐతంపాడుకు పిలిపించి కత్తులు, రాడ్లతో అత్యంత పాశవికంగా హత్య చేశారు. ఈ కేసులో గురునాథం మధుతో పాటు గురునాథం రవి, గురునాథం సురేంద్ర, గురునాథం మహేంద్ర, గురునాథం తిరుపతమ్మ, గురునాథం బలరామయ్య, గురునాథం బాలరాజు, గురునాథం దస్సయ్యలు పాల్గొన్నారు. వీరిలో దస్సయ్య, బాలరాజు, బలరామయ్యలు పరారీలో ఉన్నట్లు డీఎస్పీ తెలిపారు.
దగదర్తి పిఎస్ లిమిట్స్లో ఐతంపాడు రంగసముద్రం మధ్యలో చెరువుకుంట దగ్గర ఈ నెల ఒకటో తేదీన ఒక మర్డర్ అయింది. దీంట్లో మృతుడు ఏఎస్పేటకు చెందినటువంటి నాగులూరు ప్రభయ్య. ఇతనికి వయసు సుమారుగా ముప్పై సంవత్సరాలు. ఇతనికి పెళ్ళయింది. రెండు పెళ్ళిళ్ళు అయినప్పుడు కూడా ఐతంపాడుకు చెందిన మధు వాళ్ళ సిస్టర్తో అక్రమ సంబంధం కలిగి ఉన్నాడు. అదేవిధంగా ఇతని ఆ ఏరియాలో ఏఎస్పేట సంబ ఏఎస్పేట ఏరియాలో ఇతర గ్రామస్తులకు చెందినటువంటి పందులు తిరిగినప్పుడు దాన్ని పట్టుకోవడము, దాన్ని కొట్టి అమ్మేయడము, తినేయడం అట్లా చేసుకుంటా కొంచెం దౌర్జన్యంగా ప్రవర్తించేవాడు. దాంట్లో భాగంగా కొన్ని పందులు ముద్దా ముద్దానికి చెందిన మధు వాళ్ళ పందులు కూడా ఉన్నాయి. అక్కడి నుంచి తీసుకెళ్ళిపోమని చెప్పి వాళ్ళకి ప్రెజర్ పెడుతున్నాడు, ఏఎస్పేట నుంచి తీసుకెళ్ళిపోమని. తర్వాత ఈ మధు వాళ్ళ చెల్లెలతో అక్రమ సంబంధం కలిగి ఉండడం వల్ల ఈ మధు అతని మీద ద్వేషం పెంచుకొని వాళ్ళ ముద్దాయిలు గురునాథము, తర్వాత సురేంద్ర, మహేంద్ర, తిరుపతమ్మ, బలరామయ్య, బాలరాజు, దశయ్య వీళ్ళందరూ కలిసి ఇతనికి ఫోన్ చేశారు. ఒకటి రోజున ఏఎస్పేటలో ఫోన్ చేసి ఐతంపాడుకి పిలిపించారు. పిలిపించి అక్కడ ముందుగా వేసుకున్న పథకం ప్రకారం అతన్ని కట్టెలతో కొట్టి చంపి పడేసి అక్కడ పక్కన చెరువుకుంటలో పడేయడం జరిగింది. ఈ కేసుని మా కొత్తగా వచ్చినటువంటి సిఐ గారు, తర్వాత ఎస్ఐ గారు ఇద్దరు కూడా కొత్తగా వచ్చారు. కావలి రూరల్ సిఐ గారు ఈ కేసు పాపారావు గారు ఇన్వెస్టిగేషన్ తీసుకున్నారు. ఎస్ఐ గారు కూడా కొత్తగా వచ్చారు. వెంటనే ఈ కేసు కేసుకు సంబంధించినటువంటి వివరాలన్నీ సేకరించి ఈరోజు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముద్దాయిలు ఐదు మంది దొరికారు, ఇంకా ముగ్గురు పరారులో ఉన్నారు. ఈ పరారులో ఉన్న ముద్దాయిల కోసం టీమ్స్ ఫామ్ చేశాము. వీళ్ళందరూ కూడా తాము నేరం చేసి చేసినట్టుగా ఈ ఈ మధు వాళ్ళ సిస్టర్తో అక్రమ సంబంధం కలిగి ఉండటం వల్ల ఈ నాగులూరు ప్రభయ్యని కొట్టి చంపామని చేసి అడ్మిట్ అయ్యారు. వీళ్ళందరూ కూడా ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నారు.
సార్, మొత్తం ఒకే కుటుంబం.
ప్రభయ్య కూడా బంధువే, ఎరుకలాబాయ్ క్యాస్ట్. దాంట్లో భాగంగా వీళ్ళందరూ కూడా బంధువు అయినప్పటికీ కూడా ఈయన ఆల్రెడీగా మ్యారేజ్ అయింది. మరి ఇంకా అక్రమ సంబంధం కలిగి ఉండడంలో వాళ్ళ ఊర్లో వాళ్ళందరూ కూడా అడుగుతా ఉంటే వీళ్ళకి ఇన్సల్ట్గా ఫీల్ అయ్యి ఇతన్ని చంపాలని నిర్ణయించుకొని పథకం ప్రకారం ఇతన్ని చంపడం జరిగింది.
జై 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 గణేశ జై జై.
జై గణేష, జై జై గణేష. నెల్లూరు శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి సన్నిధిలోని గణేష్ ఘాట్లో ఈ నెల పదకొండో తేదీ బుధవారం సాయంత్రం సామూహిక గణేష్ నిమజ్జన కార్యక్రమం వైభవోపేతంగా జరుగును. ఈ కార్యక్రమానికి భక్తులు వేలాదిగా తరలివచ్చి వినాయక స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు.